ప్రతి ఉదయం ప్రభువుతో ప్రారంభం అనే ఈ కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభములు కలుగునుగాక. విశ్వాసమందు నిలకడగాను, మంచి పోరాటము పోరాడువారుగాను, ఆత్మయందు వర్ధిల్లుచున్న మిమ్మల్ని బట్టి ప్రభువు ఎంతగానో సంతోషిస్తున్నారు. ఈ ఉదయకాలం కూడా దేవుని వాక్యాన్ని విని మన దైనిక జీవితాన్ని ప్రారంభిద్దాం. యోహాను సువార్త పదకొండవ అధ్యాయము నలభయో వచనము, నీవు నమ్మిన ఎడల దేవుని మహిమను చూచెదవు అని రాయబడి ఉంది. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు ఎన్నో వాగ్దానాలు ప్రభు యొద్ద నుంచి పొందుకున్నప్పటికీ వారు ప్రభువుని కనులారా చూచి హృదయముతో గ్రహించి మనసు త్రిప్పుకొని కఠినమైపోయారు. దానికి గల కారణము వారి యొక్క అవిశ్వాసము. వారు ఎన్నో వాగ్దానాలు చేయబడి వాటన్నిటినీ కోల్పోయారు. ఈ ఉదయకాలం దేవుని వాక్యాన్ని వింటున్నప్పుడు వస్తున్న ప్రతి మాటను నమ్మి వాగ్దానపూర్వకమైన వాక్యముగా దాన్ని తీసుకొని, హెచ్చరిక నొందినప్పుడు సరిచేసుకొని, ఆదరించబడుతున్నప్పుడు ఆయన కౌగిట్లో ఒదిగిపోయి, అనారోగ్యంతో ఉన్నప్పుడు స్వస్థత పొందిన వారిగా, దిగులు చెంది ఉన్నప్పుడు ధైర్యాన్ని తెచ్చుకున్న వారిగా మనం ముందుకు సాగిపోవాలి. వాక్యాన్ని విని వాక్యాన్ని నమ్మకపోతే ఎలా స్వస్థపరచబడతాము? వాక్యాన్ని విని వాక్యాన్ని పట్టించుకోకపోతే ఎలాగ మన జీవితంలో మేలు పొందుకోగలము? నీవు నమ్మిన ఎడల దేవుని మహిమను చూచెదవు. ఆయన మహిమ ఎంత గొప్పదంటే సమస్త కార్యములు చేయగల శక్తి కలిగినది దేవుని మహిమ. ఈ ఉదయకాలమైన విశ్వాసముంచి ప్రభువు నాకు చేసిన ప్రతి వాగ్దానము నెరవేర్చడానికి నమ్మదగిన వాడని నీవు నమ్మిన ఎడల దేవుని మహిమను చూచెదవు. ప్రభు పాదాలు పట్టుకొని చిన్న ప్రార్థన చేద్దాం. మహాకృప కలిగిన మా దేవా, ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు చూచి తాకి హృదయము త్రిప్పివేసుకొని వారు నీ ఆలోచన గ్రహించకుండా కూలిపోయారు, నడవలేకపోయారు. ఈ ఉదయకాలం అల్పులము అయోగ్యులమైన మేము నీ పాదముల యొద్ద చేరి నీవు మాట్లాడుతున్న ప్రతి మాటను నమ్మి విశ్వసించి అవును ఆమెన్ అన్నట్టు ఉందని హృదయాంతరంగంలోంచి నమ్మి దాన్ని పొందుకోవడానికి సిద్ధముగా ఉన్నాము. మీ మాటలు ఆధారము చేసుకొని బ్రతకగలిగిన మనస్సుని, సామర్థ్యాన్ని, కృపను, ఆత్మీయ సంబంధమైన ఈవిని మాకు అనుగ్రహించమని, వాగ్దానాల చేత మమ్మల్ని దినదినము నడపమని నీ నామమునికే మహిమ చెల్లించుకుంటూ యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప ఈ దినమంతా మీకు తోడై ఉండునుగాక.